వెళ్ళిపోనండి, వెళ్ళిపోనండి.
ట్యాంకర్ ట్యాంకర్ పక్క నుంచి వేరే లారీ క్రాస్ చేస్తుంది. ఏంటంటే స్పీడ్గా రావడంతో దాన్ని సైడ్ వేసుకుని వెళ్ళిపోవడం అని అంటున్నారు. రైట్ సైడ్.
ఒకళ్ళు క్రిటికల్గా ఉన్నారు. అమ్మాయి అయితే సేఫ్ పర్లేదు, బాగానే ఉంది. క్రిటికల్గా ఉన్నారు, మనుషులు
కంప్లీట్ చేస్తాం. కంప్లీట్ చేసి తొమ్మిది గంటల మొత్తం బాడీ జీవితం జీవితం కుటుంబానికి మేడం మేడం గారు రెండు కుటుంబాలు సార్. కుటుంబంలో పాప బతికింది. అమ్మాయి ఫ్యామిలీలో తండ్రి తండ్రి తల్లి, చెల్లి, అక్క ముగ్గురు.
అయిపోతే ఒకసారి
రఘునాథపురం రఘునాథపురంలో ఫ్యామిలీ పడింది. అమ్మమ్మ గారిది కౌలుపోయి కాబట్టి ఆధార్ కార్డులో ఒకళ్ళ పేరు మారి మార్చాను, ఊరి పేరు మార్చాను కాకినాడ వెళ్ళారు సార్. అందరూ కలిపి ఇది బంధువులు తీసుకుని కాకినాడ వెళ్ళారు సార్. అక్కడ ఆధార్ కార్డుకి అప్డేషన్ అయిపోయిన తర్వాత బీచ్కి వెళ్ళి బీచ్లో ఐదు గంటలకు బీచ్లో వెళ్తూ సార్. ఒకసారి బాగానే ఉంది. ఇది డైవర్షన్ పెట్టారు. ఇది ఈ కారు లారీ ఉన్నాయేమో.
ఎక్కడ పెడతారు ప్రోగ్రామ్?
నిన్నటి రోజున ANAPARTHI నియోజకవర్గం వడిసలేరు ప్రాంతంలో ఒక తీవ్రమైన విషాదమైన సంఘటన జరిగింది. రాజమహేంద్రవరం రూరల్, రాజానగరం నియోజకవర్గాలకు చెందిన రెండు కుటుంబాలు దారుణంగా ఇక్కడ రోడ్డు యాక్సిడెంట్లో ఐదుగురు అక్కడికక్కడ మరణించడం, మరొక ఇద్దరు తీవ్రంగా గాయపడడం జరిగింది. ఇది రోడ్డు ప్రమాదాలు ఇటీవల కాలంలో ఎక్కువగా సంభవించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈ సంఘటనకి ప్రధాన కారణంగా ముందు వెళుతున్న మిల్క్ ట్యాంకర్ ఏదైతే సరైన సిగ్నల్ ఇవ్వకపోవడం వల్ల వెనకొస్తున్న జైలు వాహనంలో వస్తున్న కవలగొయ్యకి సంబంధించిన కుటుంబం, రఘునాథపురంకు సంబంధించిన కుటుంబం, రెండు బావబావమరుదుల కుటుంబాలు వెనకొస్తున్న వాహనంలో వేగంగా రావడంతో ఇక్కడ ప్రమాదానికి గురి కావడం తీవ్రమైన విషాదమైన సంఘటనని మిగిల్చింది. నిన్నటి రోజున నేను తిరుపతి పర్యటనలో ఉండడం, ఇక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల అప్పటికప్పుడు పోలీసులతో, ముఖ్యంగా ఎస్పీ గారితో, అదేవిధంగా డిఎస్పీ గారితో అందరితో మాట్లాడడం, ఎప్పటికప్పుడు ఇక్కడ గ్రామస్తులు గోవింద్ గారు ఆధ్వర్యంలో సహాయ చర్యలు కూడా అందించి మృతదేహాలు వాహనం నుంచి బయటకు తీసుకురావడంలో కూడా స్థానికులు శ్రమించి, అదేవిధంగా పోలీసులు కూడా రాత్రికి రాత్రే ఇంక్వెస్ట్ కంప్లీట్ చేసి బాడీస్ని కూడా రాత్రి అప్పగించడం జరిగింది. చాలా వేగంగా స్పందించారు. అయినప్పటికీ ఇటువంటి దురదృష్టకర సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు కూడా రోడ్ సేఫ్టీ పైన చాలా ముఖ్యమైన చర్చ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా రోడ్ సేఫ్టీ కూడా ఏదైతే రోడ్లు అభివృద్ధి చేస్తున్న నేపథ్యంలో, వేగం పెరుగుతూ ఉన్న నేపథ్యంలో భద్రతా ప్రమాణాలను కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందనేది ఇవాళ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏడీబీ రోడ్డు మొన్నటి వరకు తీవ్రమైన గోతులతో అసంపూర్తిగా ఉండి ఆ రోజు ప్రయాణికులకి ప్రయాణం చేయడానికి అనువుగా లేని పరిస్థితి. ఇవాళ ఎప్పుడైతే కొంత మేరకు అభివృద్ధి పరుస్తున్న నేపథ్యంలో వాహనాల వేగం పెంచడం వల్ల కూడా ఈ విధమైన ప్రమాదాలు సంభవిస్తున్నాయి. ముఖ్యంగా వాహనదారులు కూడా విజ్ఞప్తి చేసేది, అతివేగం ప్రమాదకరం, చాలా అతి జాగ్రత్త అనేది అవసరం. ముఖ్యంగా భద్రతా ప్రమాణాలను పాటించాలి వాహనాల విషయంలో కానీ డ్రైవింగ్ విషయంలో కానీ. ఆ విధంగా అందరూ చర్య తీసుకోవాలని అందరినీ సవినయంగా కోరుకుంటూ, ఏదైతే ఈ తీవ్రమైన విషాదంలో మునిగిన రెండు కుటుంబాలకి మరి మా సానుభూతి తెలియజేసుకుంటూ, మృతి చెందిన వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, మరి ఈ సంఘటన మా నియోజకవర్గ పరిధిలో జరగడం దురదృష్టకరంగా భావిస్తూ, మరి వాళ్ళ ఇక్కడ సంఘటన వివరాలు తెలుసుకోవడం కోసం ఈ ప్రాంతానికి రావడం జరిగింది. మరొక మారు అందరికీ సంతాపం తెలియజేసుకుంటూ సెలవు.